Hi friends, welcome to Gana Farmer Creations air YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మరి 20వ తేదీ మరి 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి ప్రతి శుక్రవారం అదుగా సాగే మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని మీకు మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మరి ఈ సంతకాను మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు కానీ, నాటు రకం అరుదుగా మరి చేతి పెద్దలు వస్తుంటాయి. కానీ ఈ వీడియో మాత్రం మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మనం ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము, ఇక్కడ మనకు మంచి సైజులతో ఉన్నటువంటి, అలాగే గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలు కానీ మీరు పళ్ళ సేదెపు పండ్ల విషయాలు అయితే ఈ విధంగా చెప్తున్నాను. నేరుగా మనం రైతన్న దగ్గర అయితే మనం తెలుసుకుందాము. చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మనమేనా?
మనమే.
ఎన్ని కాడీలా?
రెండు కాడీలు.
ఈ రెండు కాడీలు. ఇవి ఎన్ని పండ్లతో ఉన్నాయి?
రెండు పండ్లతో ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయా? ఇవి పాల పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి కేవలం పాల పళ్ళతో ఉన్నాయట. ఇవి ఎంత కాడి రేట్ ఇవి గోధుమ పళ్ళు?
1.25.
1.25 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. అలానే ఈ కాడి ఏం చెప్తుంది?
ఈ కాడ 1.20 చెప్పినాం.
1.20, 1,20,000 అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సుబ్రహ్మణ్య పరిసి నుంచి వచ్చినాం.
ప్రస్తుతానికైతే పరిశీలిద్దలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కాబట్టి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి దూడలపై ఇంట్రెస్ట్ పడితే నేరుగా నాకైతే కనెక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి. 96 52 83 85 లాస్ట్ 17.
83 85 17.
మీ పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు, రైట్. సార్, ఐదుగా ఆడే ఉంటుంది ఇంకా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దేశపు సీమ ఎద్దులు ఎన్ని పనులతో ఉన్నానా?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఇది ఒక కాడేనా ఇంకేమన్నా? ఈ కాడితో పాటు ఈ కాడే. అవునా ఫ్రెండ్స్, అలాగే కూడా మంచి దిట్టంగా ఉన్నాయి ఈ పనులు.
అవి ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలు మలపలు.
అవునవునా? ఇవేం చెప్తున్నా కాడి రేటు? 1.25. ఇవి?
అవి 1.60.
1.60, రైట్. 1,60,000 చెప్తున్నారు, 1,25,000 అని చెప్తున్నారు. సేమ్ లొకేషన్, కబడ్డీ నగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నాగేంద్ర గారు, మీ నెంబర్ చెప్పండి.
93.
93.
81.
81.
85.
85.
97.
97.
89.
లాస్ట్ 89, రైట్. కలబాగలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి వెనుక భాగం చూస్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తుంది మీకు. మాట్లాడుకుని మరి. రాలేదా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి, అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఎదురు వెనుక భాగం, ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మొదటిగా వీటి కాలభాగాలు కూడా చూస్తున్నారు. ఏం చెప్తారు కడి రేటు ఇవి? 1.42. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,42,000, 1,42,000 అని చెప్తున్నారు. పైన పండులు ఆరారా కలిపినాయండి? మలుపులతో ఉన్నాయంట. గిల్లలు బాగోతానా? భరోసా సేద్యానికి గ్యారంటీనా? మరి ఎక్కడి నుంచి వచ్చారు? ముగతి గ్రామం, మండలం నందవరం మండలం, కర్నూలు జిల్లా. అవునవునా? మీ పేరు?
సామ్సన్. మరి రైతులని వ్యాపారం? వ్యాపారమేనా? అవునవును. మీకు సంబంధించి ఇది ఒక్క కాడేనా, ఇంకేమన్నా ఉన్నాయి? ఈ కాడేనా?
అవతల.
అవతల సైడ్. మీ నెంబర్ చెప్పండి.
95 05 80 41 89.
95 05 80 41 89. మీ పేరు?
సుబాన్.
సుబానా, రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, కావాలనుకుంటే మాట్లాడుకోండి మరి. హల్లికార హల్లికారి హల్లికారి దేశపు సీమ ఎద్దులు. ఏనా మనమేనా?
అవునా.
ఎన్ని పళ్ళతోనా?
ఆర్ఆర్ బోల్ ఉన్నావు.
ఆర్ఆర్ బళ్ళు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి హల్లికార్ దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూశారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మొదటిగా వీటి కలవగలగని చూస్తున్నారు.
కోట మతంగా దిగు.
జబర్దస్త్ ఉండాలి. ఏం చెప్తున్నా గాడి రేటు?
1.95 చెప్పు.
1.95. ఫ్రెండ్స్, ప్రైస్ రేట్ వచ్చేసి 1,95,000, 1,95,000 అని చెప్తున్నా. మరి ఇది ఒక్క కాడైనా మీకు సంబంధించి ఇంకేమైనా ఉన్నాయి?
ఇంకా రెండు.
రెండు ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి
ఘాటి.
మీరు? ఎద్దులైతే ఘాటి సుబ్రహ్మణ్య పరిచివి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా తంగరదోన.
తంగర్దోన్ గ్రామం, మాసిపురం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మస్తాన్.
మస్తానా? మరి ఎక్కడ ఉందా ఇంకా రెండు కాడీలు?
ఆడున్నాను.
బయట ఉన్నాయా? మీ నెంబర్ చెప్పండి, మీ నెంబర్.
ఫోన్ నంబరా? 76 71 01 03 70.
76 71 01 03 70. మరి ఎవరైనా రైతులు ఇంటికి వస్తే గిలాలు కట్టి చూపిస్తా వీటిని.
కట్ చూపిస్తా.
రైట్.
గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి అన్నం అయితే కాదనా గణ. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఏం పేరునా?
నాగేంద్ర.
నాగేంద్రానికి సంబంధించి అలసందగుత్తి నాగేంద్రానికి సంబంధించి నాలుగు కాడీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తే వాటిని కూడా మొదటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో ఉన్నాయినా?
నాలుగు నాలుగు ఉన్నాను.
రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. ముర్రలతో ఏం లేవు కదా?
లేవు లేవు లేవు.
అదే మరి ఏం చెప్తారు ఈ కాడి రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి ఇంకా అక్కడ ఉన్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మనం సుబ్రహ్మణ్యం.
పరిచి ఎద్దులు. మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
మన తలసుంది.
అలసంద గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నాగేంద్ర నగర్. మీ నెంబర్ చెప్పండి ఫస్ట్.
నెంబరా? 93 46 76 74 36.
93 46 76 74 లాస్ట్ 36. మీకు సంబంధించి ఆడున్నాయి కదా, వాటిని తీస్తాం. ఫ్రెండ్స్, మరి నాగేంద్రానికి సంబంధించి మూడు కాడీలు అని చెప్పాను కదా, మరి వాటిలో రెండో కాడ ఇది. మొదటి కాడ అక్కడ కాంటాక్ట్ చేసాం మనము. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి ఇవి. ఏదైనా కాడి రేటు?
1.75.
1.75. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,75,000 అని చెప్తున్నారు. పళ్ళు?
కడ మలుపులు.
మలుపులతో ఉన్నాయా? మరి ఆ కాడితో పాటు ఇవి ఏం చెప్తున్నా?
1.65.
1.65. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,65,000, 1,65,000 అని చెప్తున్నారు. ఇవి పండుగలు?
ఆర్ఆర్ బళ్ళు.
ఆర్ఆర్ బల్తో ఉన్నాయి. రైట్.
ఫ్రెండ్స్ మరి ఆ మూడు కాడీలతో పాటు ఇక్కడ నాలుగో కాడి. ఏం కాడి రేటు?
1.50.
1.50, 1,50,000, 1,50,000 అని చెప్తున్నా. మరి పలాని కలిపినాయనా మలుపులా?
మలుపులు నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు. ఏది నాలుగు పళ్ళు ఉందా?
ఇది ఆరు బళ్ళు, అది నాలుగు బళ్ళు.
ఫ్రెండ్స్ మరి కుడివైపుగా నాలుగు పళ్ళతో, ఎడమవైపుగా ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి నాలుగు కాడీలపై ఏ కాడి నచ్చితే మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయొచ్చు. ఒకవేళ రైతులు ఎవరైనా ఇంటికి వస్తే గెలలు కట్టి చూపిస్తారు కదా.
చూపిస్తాం.
అదే మరి నాగేంద్ర గారు. ఫ్రెండ్స్ మరి వెనక పక్కలు చూస్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి మరి సేద్య పెద్దలు కనిపిస్తున్నాయి మీకు. మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి.
గ్యారెంటీ రెండు పక్కల ఎక్కడ.
ఏం చెప్తారు కాడి రేటు ఇవి? వ్యాపారం. ఏం చెప్తారు కాడి రేటు?
95 చెప్పు.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేట్ వచ్చేసి 95,000 చెప్తున్నా. మరి 95,000. పళ్ళనా కలిపినాయా అన్నీ?
కడప కడపల్లో.
మలుపులతున్నాయా? బాబు గెలలో?
బాగుపోతారు.
గ్యారంటీనా చేద్దానికి?
సేద్యానికి గ్యారెంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జంపూరు కోసినది జంపూరు ఎద్దులు.
జాంపూర్ ఎద్దులు. మీరు ప్రజెంట్ కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? లింగన్న. వ్యాపారమేనా, రైతులా? వ్యాపారమేనా? మీ నెంబర్ చెప్పండి.
84.
84.
99.
99.
05.
05.
98.
98.
46.
46 లాస్ట్. రైట్. చూసుకున్నారు మీరు, వెనక పక్కలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా మాట్లాడుకోవచ్చు. మాట్లాడలే. మన జాగ్రత్త మనం. ఘాటి ఘాటి. అవునా? నేనే.
ఇతనికే చెప్పింది ఎద్దులు.
అవునా, అవునా. వచ్చింటే మరి పరిచికి?
వచ్చిండప్ప, మూడు పరిసలే తిరిగాక.
ఘాటికి వచ్చింది నేను అన్నోళ్ళని చూసిలే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి ఎన్ని పళ్ళతో కలిపినాయా? మలుపులతో ఉన్నాయా? మలుపులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పొచ్చు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,20,000.
1,20,000. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఇంకా బాబోతానా? భరోసా బాగున్నాయా? ఏదైనా గ్యారంటీనా? మరి ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లెటూరు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అలసందగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కళ్యాణ్.
కళ్యాణ్. మీకు సంబంధించి ఇది ఒక్క కాడేనా? మీ నెంబర్ చెప్తానా? Mobile number?
63.
63.
01.
01.
32.
32.
16.
16.
99.
లాస్ట్ 99. రైట్. ఏనా మనమేనా? అవునా?
ఫ్రెండ్స్, మాకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి మరి నేరుగా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, దేశపు సీమలకు సంబంధించిన వీడియోని మీరు మరోసారి తెలియజేస్తున్నారు. ఎవరికైనా ఏ జత నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలానే ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి. Thanks for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.